నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ mp mithun reddy ఎట్టకేలకు లిక్కర్ స్కామ్ సంబంధించి అరెస్ట్ అయ్యాడు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక అంతిమ లబ్ధిదారు ఎవరో కూడా మనకి ఇప్పటికీ పేరైతే బయటకు వచ్చింది. తర్వాత ఇంకా ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోబోదు. స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పటికీ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని ఎట్టకేలకు పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికీ అంతిమ లబ్ధిదారు ఎవరనేది కూడా పేరు బయటకు వచ్చింది. ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
చాలా రోజుల నుంచి లిక్కర్ స్కామ్కి సంబంధించి సిట్ చాలా దర్యాప్తు చేయడం జరిగింది. అందులో దాదాపుగా నలభై ఒక్క మంది మీద ఛార్జ్షీట్ నమోదు చేయడం జరిగింది. అందులో ముఖ్య నాయకులు, ముఖ్యమైన నాయకులు, ముఖ్య నాయకులు జగన్మోహన్ రెడ్డికి చాలా అనుచరులుగా, చాలా దగ్గరగా వ్యవహరించిన వ్యక్తుల్ని విచారించడం జరిగింది. ముందుగా చాలా రోజుల తర్వాత ఏ వన్గా ఉన్న కేసిరెడ్డి మీద కేసు నమోదవడం జరిగింది. కేసిరెడ్డి ద్వారా చాలా విషయాలు బయటికి రావడం జరిగింది. విజయసాయి రెడ్డి మీద ఆరోపణలు ఉన్నప్పటికీ అతను కొంత అప్రూవల్గా మారడం జరిగింది. దాంతో కొన్ని పేర్లు అతనే బయటపెట్టడం జరిగింది. కేసిరెడ్డి లాంటి వాళ్ళ పేరు అతనే బయటపెట్టడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా మనం చూసుకున్నట్టయితే ఏ థర్టీ వరకు అది క్లోజ్ అయిపోద్ది అనుకున్న సందర్భంగా సడన్గా మనకు కొత్త కొత్త విషయాలు రావడం జరిగింది. కొత్త కొత్త విషయాల్లో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే సీఎంఓ ఆఫీసుకు సంబంధించిన అధికారులు రావడం జరిగింది. ఓఎస్డి ధనంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ వీళ్ళు రావడంతో ఒక్కసారిగా అది మరింత విస్తరిస్తుందేమో అని అనుకున్న సందర్భంగా దాంతోపాటుగా భారతీ సిమెంట్స్కి సంబంధించిన డైరెక్టర్ కూడా అందులో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. వీటన్నిటినీ లోతుగా పరిశీలిస్తూ పరిశీలిస్తూ పోతున్న కొద్దీ అసలు ఈ డబ్బును ఎక్కడి నుంచి ఎక్కడికి చేరవేశారు అనే క్రమంలో విచారిస్తూ నలభై ఒక్క మంది మీద ఛార్జ్షీట్ నమోదైన నేపథ్యంలో chevireddy bhaskar reddy కూడా ఎంటర్ అవ్వడం జరిగింది. chevireddy bhaskar reddy రోల్ ఏంటంటే డబ్బును సరఫరా చేసే పాత్ర అతను తీసుకోవడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ mithun reddy విషయంలో సిట్ చాలా ఆచితూచి వ్యవహరించిందని చెప్పొచ్చు. mithun reddy ఎంపీగా ఉండడం జరిగింది. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ముందు సిట్ బృందం చాలా కసరత్తు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ దీనికి సంబంధించి పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాతనే mithun reddy విషయంలో నోటీసులు ఇస్తున్నప్పటికీ mithun reddy ముందస్తుగా ఎలాగో అరెస్ట్ చేస్తారని చెప్పి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించడం జరిగింది. హైకోర్టు బెయిల్ నిరాకరించడంతో చివరికి సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా చివరికి బెయిల్ నిరాకరించడంతో కనీసం నన్ను ముందస్తు అరెస్ట్ చేయకుండా లేకపోతే నేను లొంగిపోయేటట్టుగా అనుమతి ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు కోరినప్పటికీ సుప్రీంకోర్టు ఎలాంటి మినహాయింపులు ఇవ్వలేదు. ఈలోపు ఆల్రెడీ చాలా కాలం నుంచి, ఎందుకంటే మిథున్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నట్టయితేనే దీనికి ఒక ఎండ్ కంక్లూజన్ వచ్చే అవకాశం ఉందనేది సిట్ అధికారులు పూర్తిగా, ఎందుకంటే అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత ఫైనల్గా mithun reddy mithun reddy తర్వాత ఎవరనే చర్చ వస్తున్న నేపథ్యంలో మిథున్ రెడ్డితో మనం గతంలో కూడా చర్చుకున్న సందర్భంగా మిథున్ రెడ్డితో దాదాపు ఒక కంక్లూజన్కి వచ్చే అవకాశం ఉంది సిట్ దర్యాప్తు బృందం అనుకున్న సందర్భంలో నిన్న ఛార్జ్ షీట్ ఒకటి దాఖలు చేయడం జరిగింది. అందులో పదే పదే జగన్ పేరు కూడా ప్రస్తావించినట్టుగా ఆధారాలు మనకు కనిపిస్తున్నాయి. లిక్కర్ స్కామ్ ద్వారా ముఖ్యంగా ఈ mithun reddy కూడా ముఖ్య పాత్ర ఉంది. mithun reddy ద్వారానే ఇదంతా జరిగింది. ఎవరైతే ముఖ్యంగా చూసుకున్నట్టయితే కేసిరెడ్డి, విజయసాయి రెడ్డి, mithun reddy సీఎంఓ ఆఫీస్కి సంబంధించిన వీళ్ళ ద్వారానే ఈ లిక్కర్ స్కామ్ పూర్తిగా రూపకల్పన జరిగినట్టుగా సిట్ బృందం సేకరించడం. దాదాపుగా మనం చూసుకుంటే మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ జరిగినట్టుగా సిట్ బృందం గుర్తించింది. నెలకు అంటే యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు ఏ విధంగా వసూలు చేశారు, మద్యం నూతన పాలసీ ద్వారా ప్రభుత్వ ఆదాయానికి ఎంత గండిపడింది, ఇవన్నీ కూడా ఏ విధంగా ఎట్లా తరలించారు ఈ డబ్బును. ఈ డబ్బును దాదాపు మూడు వందల కోట్లు గత ఎన్నికల్లో మూడు జిల్లాలు నెల్లూరు, ప్రకాశం లాంటి జిల్లాల్లో chevireddy bhaskar reddy ద్వారా వాటిని పోటీ చేస్తున్న అభ్యర్థులకు అందించడం, మిగతా డబ్బును దుబాయ్కి చేరవేసినట్టుగా ఇప్పుడు ప్రాథమికంగా వాళ్ళు ఛార్జ్షీట్లో నమోదు చేయడం జరిగింది. దీని ద్వారా ఖచ్చితంగా కూడా ఇటు ఇప్పుడు చర్చ ఏంటంటే ఇక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా లేడా అనే చర్చ జరుగుతుంది. బిగ్ బాస్ ఎవరు అనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో mithun రెడ్డిని అరెస్ట్ చేయడంతో దానికి మరింతగా బలం చేకూరింది. mithun reddy చెప్పినట్టుగా చాలా చోట్ల జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించారు అని చెప్తున్న సందర్భంలో ఒకటో తారీఖు వరకు రిమాండ్లో ఉండే అవకాశం ఉంది mithun reddy. mithun reddy వివరాల ప్రకారం ఫైనల్గా ఇక ఫైనల్గా ఎవరికి చేరింది, ఎంత చేరింది, ఎంత ఇప్పటికి వస్తున్న మన దాని ప్రకారం మూడు వేల ఐదు వందల కోట్లకు ఇంకా అదనంగా ఏముందా, టోటల్గా జగన్మోహన్ రెడ్డి చుట్టే తిరిగిందా ఇది అనేది మనకు mithun reddy ఈ రిమాండ్ రిపోర్టు ఆధారంగా బయటకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సార్, mithun reddy arrest అయిన తర్వాత ఇప్పుడు వైసీపీ నేతలు ప్రతి ఒక్కరు కూడా కావచ్చు, జగన్మోహన్ రెడ్డితో సహా వైసీపీ నేతలందరూ కూడా మిథున్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదు, అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం, వైసీపీ నేతలందరూ అరెస్టు చేస్తున్నారు అన్న వ్యాఖ్యలు అసలు ఎలా చూడాలి సార్?
రాజకీయంగా ఎదుర్కోవడం ఎదుర్కోలేక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి చాలా కాలం నుంచి కొనసాగుతుంది, దర్యాప్తు కొనసాగుతుంది. ఎవరికి కూడా ఒకవేళ ఇలాంటిది ఫాల్స్ కేసు అయితే ఖచ్చితంగా అందరికీ బెయిల్ రావాల్సిన అవసరం ఉండే. ఇప్పటి వరకు సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన వాళ్ళకు బెయిల్ రాలేదు, అలాగే కేసిరెడ్డికి బెయిల్ రాలేదు, chevireddy bhaskar రెడ్డికి బెయిల్ రాలేదు. అన్యాయమైన కేసులు అయితే ఖచ్చితంగా కోర్టు వాటిని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది, వాళ్లకు బెయిల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక ఏదైతే వైసీపీ నాయకత్వం చెప్తున్నట్టుగా ఈ కేసు సంబంధం లేదు, సజ్జల రామకృష్ణారెడ్డి మరో మాట ఏమన్నా అసలు ప్రభుత్వానికే సంబంధం లేదు, అది బ్రేవరీస్ వాళ్ళు చూసుకుంటారు అన్నప్పుడు ఎక్సైజ్ శాఖ ఎందుకు ఉంటుంది? ప్రభుత్వంలో భాగంగానే ఎక్సైజ్ శాఖ ఉంటుంది. మద్యం పాలసీ మేమే రూపొందించాం, కొత్త పాలసీ, ప్రైవేటు వ్యక్తులు నిర్వహిస్తున్న మద్యం దుకాణాలను స్వయంగా ప్రభుత్వమే నిర్వహిస్తుంది, ఇది ఒక ముందడుగు అని చెప్పిన తరుణంలో ఇప్పుడు సంబంధం లేదని చెప్తున్న దీన్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు ఒక భయం పట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇంతకాలం ఎక్కడో ఆగిపోతుంది దర్యాప్తు అనుకున్న ఈ దర్యాప్తు ముందు ముందుకు సాగి ఎప్పుడైతే సీఎంఓ ఆఫీస్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు అనేది బయటకు వచ్చిందో అక్కడే జగన్మోహన్ రెడ్డికి వస్తుంది వస్తుంది అనేది అక్కడనే అనుమానాలు రేకెత్తించబడ్డాయి. ఇంకొకటి ఏంటంటే మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ అంటే ఒక ముఖ్యమంత్రికి తెలియకుండా ఉండే పరిస్థితి ఉండదు. ముఖ్యమంత్రి ఇప్పుడు స్కామే జరగలేదని చెప్తున్న సందర్భంలో స్కామ్ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎంత ప్రభుత్వానికి ఆదాయం లాస్ అయింది, మంత్లీ ఎంత ఒక బాటిల్ మీద ఎంత అనేది అంటే పూర్తిగా ఒక మాజీ సీఎంను అరెస్ట్ చేయడానికి, ఛార్జ్షీట్ నమోదు చేయడానికి ఖచ్చితంగా ఒక సిట్ చాలా ఎక్సైజ్ చేసే అవకాశం ఉంటుంది.
అవును.
ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి కూడా వాళ్ళది చాలా ఎక్సైజ్ చేసి ఉంటారు. ఎందుకంటే అతను ఒక ఎంపీ, ఎంపీని అరెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా లోక్సభ స్పీకర్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది, లోక్సభ స్పీకర్కు ఇన్ఫామ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కనుకనే ఇంతకాలం పాటు చాలా రోజుల నుంచి మనం గత నెల రోజుల నుంచి mithun reddy arrest రేపో మాపో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది చర్చించుకున్నప్పటికీ వాళ్ళు పూర్తి ఆధారాలు, ఈ mithun reddy ఏమేం చేశాడు, ఎక్కడ చేశాడు, ఎవరిని కలిశాడు, ఎవరి ద్వారా డబ్బులు పంపినాయి అని ఈ క్రమంలోనే వాళ్ళు సాక్ష్యాలు సేకరించే క్రమంలోనే కొంత జాప్యం జరిగినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు క్లియర్గా వాళ్ళు చెప్పిన ఛార్జ్షీట్లో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నలుగురి మధ్య ఒకటి కేసిరెడ్డి, విజయసాయి రెడ్డి, అలాగే చూసుకున్నట్టయితే మిథున్ రెడ్డితో పాటు సీఎం ఆఫీసు, వీళ్ళు వీళ్ళ ద్వారానే డబ్బు పంపిణీ జరిగింది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోటే జరిగినట్టుగా ప్రాథమిక దర్యాప్తులో వాళ్ళు తేల్చడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ పద్నాలుగు రోజుల రిమాండ్కు మరింత పొడిగించే అవకాశం ఉంది. ఇప్పుడు mithun reddy ఎంతవరకు సహకరిస్తాడు? ఇటీవలి కాలంలో మనం చూసుకున్నట్టయితే రాజకీయ నాయకులు చెప్తున్నది నాకు తెలియదు, నేను మర్చిపోయాను, నాకు గుర్తులేదు, ఇలాంటి సమాధానాలు చెప్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డిని ఇరికించాల్సిన పరిస్థితి వస్తే తాను ఏ విధంగా వ్యవహరిస్తారు? జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేసే ప్రయత్నం చేస్తాడా, లేకపోతే ఉన్నది ఉన్నట్టు చెప్తాడా అనేది ఈ దర్యాప్తులో తేలే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
మరి ముఖ్యంగా అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది సార్, అసలు ఎలా చూడాలి సార్? ఇంకా
ఖచ్చితంగా ఒక ప్రభుత్వంలో ఉండి ప్రజల సొమ్మును ఈ విధంగా వృధా చేసి సొంత ఆస్తులు పెంచుకోవడానికో, ఎన్నికల్లో ఖర్చు చేసుకోవడానికో, దుబాయ్లో ఆస్తులు కొనడానికో, బంగారం కొనడానికో, షెల్ కంపెనీలను క్రియేట్ చేసి వాటికి డబ్బును మళ్లించడానికో, జనరల్గా వైసీపీ విధానం ఏంది? అసలు సంపూర్ణ మద్య నిషేధం చేస్తామని చెప్పి ఎన్నికల్లోకి హామీ ఇచ్చి రావడం జరిగింది. సంపూర్ణ మద్య నిషేధం అటుంచి ప్రభుత్వమే ఈ మద్యం షాపులు నడపడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాటితో పాటుగా దాన్ని ఒక ఆదాయ వనరుగా, ప్రభుత్వానికి ఆదాయ వనరుగా వస్తే సరే, కొంతవరకు ప్రభుత్వం నడవడానికి ఆదాయ వనరు వచ్చిందంటే అది కొంతవరకు ప్రజలకు చెప్పుకోవడానికి వీలుంటుంది. కానీ ప్రభుత్వానికి ఆదాయ వనరుల కంటే తమ సొంత ఆదాయ వనరులుగా దాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. దాన్ని బెదిరించడం, బ్రేవరీస్ని కొత్తగా క్రియేట్ చేయడం, వాళ్ళ షెల్ కంపెనీస్ క్రియేట్ చేయడం, ఇవన్నీ క్రియేట్ చేస్తూ వాళ్ళ సొంత ఆదాయాన్ని మూడు వేల ఐదు వందల కోట్లు ఐదేళ్ల కాలంలో క్రియేట్ చేసుకున్నారంటే మరొక ఐదేళ్ళు మేము అధికారంలోనే ఉంటాం, ఈ డబ్బును మరింతగా డబ్బుతో ఎన్నికల్లో గెలవచ్చు అనే ఉద్దేశంతో మూడు జిల్లాలకు ఆ డబ్బును పంపిణీ చేయడం జరిగింది. అది chevireddy bhaskar reddy ద్వారా. అది మనం చూసుకున్నట్టయితే ట్రాలీల్లో ట్రక్కుల్లో తీసుకెళ్తున్న సందర్భంలో చెక్ పోస్టుల దగ్గర పట్టుబడ్డ డబ్బును కూడా మనం చూడొచ్చు. కాబట్టి ఇవన్నీ ఆధారాలు సేకరించిన నేపథ్యంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది, ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది.
సో ఏదైనా లిక్కర్ స్కామ్ సంబంధించి mithun reddy ఎట్టకేలకైతే అరెస్ట్ అయ్యారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక అంతిమ లబ్ధిదారు కూడా అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.